ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం విసన్నపేటలో తెలుగువారి ఆత్మగౌరవ ప్రతీక విశ్వవిఖ్యాత నట సార్వభౌమ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఉమ్మడి andhra pradesh ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పేదవారి కొరకు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన మహనీయుడు నందమూరి తారక రామారావు అని కొనియాడారు. జయంతి సందర్భంగా ఆయనని స్మరించుకుంటూ విసన్నపేట శ్రీ లలిత సూపర్ మార్కెట్ సౌజన్యంతో ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు రొట్టెలు, పండ్లు, ఓఆర్ఎస్ డబ్బాలు పంపిణీ చేశారు.
నూట ఒకటవ ఎన్టీఆర్ శత జయంతి సందర్భంగా విస్సన్నపేట గవర్నమెంట్ హాస్పిటల్లో శ్రీ లలితా సూపర్ మార్కెట్ సౌజన్యంతో రోగులకి బ్రెడ్, ఫ్రూట్స్, ఓఆర్ఎస్ పంపిణీ చేయడం జరుగుతున్నది. ఇంకా ఇదే విధంగా ఇక్కడ విస్సన్నపేటలో.